మారుతానా అన్నాడు. నేను నడుచు మార్గములన్నీ నా దేవుడికి తెలుసు. అక్కడ యోబు భక్తుడు ఒకే దినం ఆస్తంతా పోయింది, పిల్లలు పోగొట్టుకున్నాడు. ఆఖరికి యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్నను. మొదటి అధ్యాయం ఉంటుంది యోబు గ్రంథంలోని. ఆ అధ్యాయం అంతా చదివితే లాస్ట్న రెండో అధ్యాయంలోని లాస్ట్న దేవుడి దగ్గరికి దుష్టుడైన సాతాను అడిగి యోబు చుట్టూ అగ్ని కంచి కట్టాడు దేవుడు. అక్కడ సాతాను అంటాడు, డబ్బులున్నాయి కాబట్టి నిన్ను నమ్ముకున్నాడు, ఒకవేళ ఒకరోజు డబ్బంతా తీసే, ధనమంతా తీసే. దుష్టుడు దేవుడికి క్వశ్చన్ వేసేటప్పుడు ఏబంత భక్తుడు ఈ లోకములో న్యాయవంతుడు, యథార్థవంతుడు. అక్కడ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు యోబు కోసం. ఈరోజు దేవుడే మన కోసం సాక్ష్యం చెప్పాల. ఈరోజు మన జీవితాల్లో శోధింపబడిన తర్వాత సువర్ణ వలె క్రీస్తు రూపములోకి చెక్కబడ పరిశుద్ధాత్ముడు. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆత్మ కలిగి ఉంటావో, దేవుని ఆత్మని నువ్వు పొందుకుంటావో, దిన దినము క్రీస్తు రూపములోకి చెక్కబడతాము. ఈరోజు నేను అక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది లాస్ట్న, మీ ఇక్కడ శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునడి. శోధనలు పడినప్పుడు మహా ఆనందం ఎంచుకునడి. మీరు సంపూర్ణ అనురాగాలు ఏ విషయమైనను కొదువలేని వాళ్ళై ఉన్నట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు క్రియ చూపించాల. మనలో ఓర్పు ఉందంటే పరిశుద్ధాత్ముడు దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఓర్పు కలిగి ఉంటారు. ఎందుకంటే దేనికి భయపడక్కర్లేదు. ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితము ప్రతి మనిషి పాపాల నిమిత్తం ఆ సిలువలో నీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడుగా తిరిగి లేచి ఆయన మన మధ్యలో జీవిస్తూ మనలోని ఆయన ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉండి మనలోని జీవిస్తున్నాడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతావో ఆయన ప్రతి మనిషిని సువర్ణవలే క్రీస్తు రూపంలోకి మార్చబడతాము. శోధింపబడిన తర్వాత.